బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆర్థిక మంత్రి Nirmala Sitharaman సంతకాన్ని ఫోర్జరీ చేసి ఒక కేటుగాడు 99 లక్షలు కాజేశాడు ఒక మహిళ నుంచి. ఆవిడ రిటైర్డ్ ఎల్ఐసి ఉద్యోగిగా తెలుస్తోంది. అయితే నేను అధికారిని అంటూ ఒక సీల్ కవరు, అదేవిధంగా అధికారిక ధృవీకరణ సంతకాన్ని కూడా అరెస్టు వారెంట్ మీద పంపించి ఆమెని బెదిరించినట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే 99 లక్షలైతే మాయ మాటలు చెప్పి బెదిరించి అయితే దండుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే Nirmala Sitharaman సంతకంతో పాటు అధికారిక ముద్రని కూడా వేసి అరెస్ట్ వారెంట్ పంపించినట్లుగా తెలుస్తోంది. 99 లక్షలు కాజేశాడు. డేటా ప్రొటెక్షన్ ఏజెన్సీ నుంచి సీనియర్ అధికారిని అంటూ నిందితుడు తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఇక అక్రమ లావాదేవీలకు పాల్పడ్డావు అని మహిళను బెదిరించినట్లుగా తెలుస్తోంది. Nirmala Sitharaman నకిలీ సంతకము, అధికారిక ముద్ర, సీల్తో కూడిన అరెస్టు వారెంట్ను ఆమెకు పంపించారు. వయసు కారణంగా మినహాయింపు ఇస్తాము అన్నాడు నిందితుడు. కెమెరా ముందుకు రావాలి అని సూచన జారీ చేశాడు. దీంతో ధృవీకరణ కోసం నగదు బదిలీ చేయాలి అంటూ కూడా డిమాండ్ చేశాడు. వెంటనే 99 లక్షల రూపాయలు మహిళ మోసపోయినట్లుగా తెలుసుకుంది. అతని డిమాండ్ మేరకు ఆమె 99 లక్షలు పంపించినట్లుగా తెలుస్తోంది. సో బాధితురాలు పూణేలోని కోద్రుడ్లో సంబంధించిన మహిళగా తెలుస్తోంది. ఆవిడ రిటైర్డ్ ఎల్ఐసి ఉద్యోగినిగా కూడా తెలుస్తోంది.